గౌతమ్ రౌడీలకు ఫోన్ చేస్తాడు. సీత మీ దగ్గరే ఉందారా అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే కట్లు ఊడదీసుకొని తప్పించుకొని పారిపోయిందన్నా అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. సీత తప్పించుకొని పారిపోయిందా అని గౌతమ్ మనసులో అనుకుంటాడు. సీత తప్పించుకొని మిథునలాగా ఇక్కడికి వచ్చుంటుందా? మామ్ అన్నట్టు సీత మిథున ఒక్కరేనా అని గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సీత తప్పించుకొని పారిపోయి ఎంతసేపు అయింది అని గౌతమ్ రౌడీలను అడుగుతూ ఉంటే 10 నిమిషాలైందన్నా అని రౌడీలు చెప్తూ ఉంటారు. అయితే మిథున గంట క్రితమే ఇక్కడికి వచ్చింది అంటే మిథున సీత ఒకరు కాదనమాట అని గౌతమ్ మనసులో అనుకుంటాడు. అన్న, ఈ విషయం ముందే మీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాము, కానీ మీరు ఎంగేజ్మెంట్లో ఉంటారు, మా పైన కోప్పడతారని ఫోన్ చేయలేదన్నా అని రౌడీలు చెప్తూ ఉంటారు. చచ్చు దద్దమ్మల్లారా, వెంటనే ఆ డెన్ ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పి గౌతమ్ అంటాడు. అన్న వెళ్ళిపోమన్నాడ్రా, పద పద అని చెప్పి రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ముందు ఆ రేఖను వదిలించుకోవాలి అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ తన రూమ్లో నుంచి మెల్లగా హాల్లోకి వస్తాడు. ఎదురుగా రేఖ కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఫోన్ చూస్తూ ఉంటుంది. ఏయ్ నువ్వేంటిక్కడ అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే కదా గౌతమ్ ఉండాల్సింది అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. ఏదో అందంగా ఉన్నావు కదా అని చెప్పి వెంట పడ్డాను, నిన్ను నా సొంతం చేసుకోవడం కోసం పెళ్లి చేసుకుంటానని అబద్ధం చెప్పాను. అలా అని చెప్పి నువ్వు డైరెక్ట్గా నా ఇంటికే వస్తావా? నేను ఇక్కడ ఉన్నట్టు నీకు ఎవరు చెప్పారు అని గౌతమ్ రేఖను అడుగుతూ ఉంటాడు. నేనే చెప్పాను అని చెప్పి సీత అప్పుడే బయట నుంచి ఇంట్లోకి వస్తుంది. అంటే నా ఎంగేజ్మెంట్ ఆఫ్ చేసింది నువ్వా అని చెప్పి గౌతమ్ అంటాడు. అప్పుడే మహాలక్ష్మి వాళ్ళు, రామ్ వాళ్ళు అందరూ కూడా కిందికి వస్తారు. అవును, నేనే ఈ నిశ్చితార్థాన్ని ఆఫ్ చేశాను అని చెప్పి సీత చెప్తుంది. ఈ అమ్మాయికి నీకు ఎలా పరిచయం అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. గౌతమ్, నువ్వు నన్ను మోసం చేసి వెళ్ళిపోయిన తర్వాత నీ ఫోటో పట్టుకొని రోడ్డు మీద తిరుగుతూ ఉంటే ఈ అమ్మాయి నాకు ఈ అబ్బాయి ఎక్కడ ఉంటాడో తెలుసు, ఈ అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకోవాలంటే ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చిరా అని చెప్పింది. ఆ అమ్మాయి చెప్పిన విధంగానే నేను ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చొచ్చాను అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. ఇదంతా మీరిద్దరూ కలిసి ఆడుతున్న నాటకం అని నాకు అర్థమైంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇంకా నయం, గౌతమ్ రేఖను ప్రేమించడానికి కారణం కూడా నేనే అని అనేలా ఉన్నారే అని సీత అంటుంది. అది కూడా జరిగే ఉండొచ్చు, గౌతమ్ కంట ఈ అమ్మాయిని పడేలా చేశావేమో అని చెప్పి గిరి అర్చన అంటూ ఉంటారు. ఇక చాలు ఆపుతారా, సీత చేసింది చాలా మంచి పని, ఈ ఇంటి పరువు గౌరవాన్ని నిలబెట్టింది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఈ గౌతమ్ గాడు శ్రీరామచంద్రుడని ఇంకా వీళ్ళంతా నమ్ముతున్నట్టున్నారు అల్లుడు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. సీత, నువ్వు నిజంగా చాలా మంచి పని చేశావు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. నన్ను పొగిడింది చాలులే, కానీ తప్పు చేసిన ఈ గౌతమ్కి ఎలాంటి శిక్ష వేస్తారో చెప్పండి. ఈ ఇంట్లో ఎవరికైనా శిక్ష వేసే హక్కు నీకుంది కదా మామ అని చెప్పి సీత అంటుంది. అవును సీత, తప్పు చేసిన వాళ్లకు తప్పకుండా శిక్ష పడాలి అని చెప్పి రామ్ అంటాడు. గౌతమ్ చేసింది తప్పు కాదు, పొరపాటు మాత్రమే రామ్ అని మహాలక్ష్మి చెప్తుంది. పొరపాట? ఒక ఆడపిల్లకు అన్యాయం చేయాలనుకోవటం పొరపాట పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. తప్పు చేసిన ఈ గౌతమ్ ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. సీత ఏ విధంగా అయితే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందో గౌతమ్ కూడా అలాగే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని మహాలక్ష్మి అర్చన షాకింగ్గా చూస్తూ ఉంటారు. సీత చేసింది గౌతమ్ చేసింది ఒకటేనా రామ్? గౌతమ్ చేసింది చిన్న పొరపాటు, సీత మర్డర్ అటెంప్ట్ చేసింది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అలా పోలిస్తే గనక అంతకన్నా పెద్ద నేరం నువ్వు చేశావు అర్చన సిస్టర్ అని చలపతి చెప్తూ ఉంటాడు. నువ్వు కాసేపు నోరు మూసుకొని ఉండవే, లేకపోతే మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి వస్తుంది అని చెప్పి గిరి అంటాడు. మామ చెప్పింది అర్థమైంది కదా గౌతమ్, మర్యాదగా నువ్వు ఇంట్లో నుంచి బయటకు నడువు. రా మామ ఒక్కసారి మాత్రమే మర్యాదగా చెప్తాడు, రెండోసారి మెడపట్టి బయటికి గెంటేస్తాడు అని చెప్పి సీత చెప్తుంది. మర్యాద పూర్వకమైన పురుషోత్తముడైన రామ్ చెప్పిన మాట విను గౌతమ్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. గౌతమ్ నువ్వు వెళ్ళి లగేజ్ తీసుకొచ్చుకో, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వెళ్ళు గౌతమ్, ఎవరైనా సరే రామ్ చెప్పిన మాట వినాల్సిందే అని చెప్పి మహాలక్ష్మి అందరికీ వినిపించేలా చెప్తుంది. ఇక గౌతమ్ తన రూమ్కి వెళ్తాడు. గౌతమ్ లగేజ్ తీసుకుని కిందికి వస్తాడు. ఆగు గౌతమ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. రామ్కి శిక్షించడమే కాదు క్షమించడం కూడా తెలుసు అని చెప్పి మహాలక్ష్మి గౌతమ్కి చెప్తూ ఉంటుంది. వెళ్ళి రామ్ కాళ్ల మీద పడి క్షమాపణ అడుగు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి, నేను రామ్ కాళ్ల మీద పడాలా అని గౌతమ్ మెల్లగా అడుగుతూ ఉంటాడు. లేకపోతే రోడ్డున పడాల్సి ఉంటుంది, వెళ్ళు వెళ్ళి రామ్ కాళ్ల మీద పడు అని మహాలక్ష్మి చెప్పడంతో గౌతమ్ వెళ్ళి రామ్ కాళ్ల మీద పడి క్షమించి బ్రో, ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక రామ్ సీత వైపు చూస్తూ ఉంటాడు. సీత రామ్కి వదిలేసేయ్ మామ అని చెప్పి సైగ చేస్తుంది. గౌతమ్ లే, ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయకు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు కదా అని రామ్ అడుగుతూ ఉంటాడు. చేసుకుంటాను బ్రో అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. రామ్ వీడిని క్షమించకు, వీడి ఇంట్లో ఉండటానికి వీలేదు, వీడిని ఇంట్లో నుంచి పంపించు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఎవరైనా తప్పు చేస్తారు, తప్పును సరిదిద్దుకున్న వాళ్ళే నిజమైన మనుషులు. గౌతమ్ కూడా తన తప్పును సరిదిద్దుకుంటా అంటున్నాడు కదా అన్నయ్య, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని మహాలక్ష్మి చలపతితో చెప్తూ ఉంటుంది. గౌతమ్ తప్పకుండా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు కదా అని రామ్ అడుగుతూ ఉంటే చేసుకుంటాను బ్రో అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. చీట్ చేయవు కదా అని రామ్ అడుగుతూ ఉంటే చీటింగ్ ఎందుకు చేస్తాడు రామ్, మనమంతా ఉన్నాం కదా, మనమంతా కలిసి గౌతమ్కి రేఖకు పెళ్లి చేద్దాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. గౌతమ్ రామ్ నిన్ను క్షమించాడు, నీ లగేజ్ తీసుకుని లోపలికి వెళ్ళు, అలాగే రేఖను కూడా నీ బెడ్రూమ్లోకి తీసుకెళ్ళు అని మహాలక్ష్మి చెప్తుంది. Thanks Sita, నువ్వు చేసిన సహాయం వల్లే ఈ ఇంటి పరువు పోలేదు, అలాగే ఒక అమ్మాయికి అన్యాయం జరగలేదు అని రామ్ చెప్తూ ఉంటాడు. సరే మామ, ఇప్పుడు రేఖకు గౌతమ్ అండ కావాలి, అందుకని చెప్పి గౌతమ్ని క్షమించమని చెప్పాను మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అంతేకాదు గౌతమ్తో నేను తేల్చుకోవాల్సిన లెక్కలు కొన్ని ఉన్నాయి, వాటన్నిటిని తేల్చుకోవాలంటే గౌతమ్ ఇక్కడే ఉండాలి కదా అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే మామ, నేను వచ్చిన పని పూర్తయిపోయింది, నేను ఇక బయలుదేరతాను అని సీత చెప్తూ ఉంటే సరే సీత అని చెప్పి రామ్ అంటాడు. ఇక సీత అక్కడి నుంచి వెళ్తూ ఉంటే బయటకు వెళ్ళిన తర్వాత మహాలక్ష్మి వెనక నుంచి చిటికలు వేస్తుంది. సీత అక్కడే ఆగుతుంది. ఏంటి సీత, ఈ నిశ్చితార్థాన్ని ఎలా ఆఫ్ చేస్తావా అనుకున్నాను, నువ్వు రేఖ అనే దారిని ఎంచుకున్నావని నాకు అర్థం కాలేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను ముందే చెప్పాను కదత్తా నిశ్చితార్థాన్ని ఆపుతానని అని చెప్పి సీత చెప్తుంది. నీ అదృష్టం బాగుండి రేఖ నీ కంట పడింది, ఇవి నీ తెలివితేటలు కాదు సీత అని మహాలక్ష్మి అంటుంది.
ఈ నిశ్చితార్థాన్ని ఆపడానికి నేను ఎన్నో దారులు చూసుకున్నాను, కానీ ఎంచుకున్న దారి మాత్రం రేఖ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నా ఇంట్లోకి రేఖ కోడలుగా అడుగు పెడుతుందేమో కానీ పాపం నీ జీవితమే అన్యాయం అయిపోతుంది, భర్తకు దూరంగా ఉంటున్నావు కదా సీత అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మేము మనుషులను దూరంగా ఉన్నామేమో కానీ మనసులు ఎప్పటికీ దూరం కావు. ఇందాకలా మీ ముందే మామ నన్ను పొగిడాడు, మర్చిపోయారా అని చెప్పి సీత అంటుంది. పొగిడితే రామ్ నిన్ను ఈ ఇంట్లోకి రానిస్తాడా? నిన్ను ఇంట్లో అయితే ఉండమని రామ్ చెప్పలేదు కదా అని మహాలక్ష్మి అంటుంది. రామ్ మామ నన్ను ఎప్పుడో ఈ ఇంటికి రమ్మని చెప్పాడు, కానీ నా పైన నింద పోయి కడిగిన ముత్యంలా మాత్రమే నేను ఈ ఇంటికి వస్తానని చెప్పానత్తా అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఓ అలా కవర్ చేస్తున్నావా అని మహాలక్ష్మి అంటుంది. కవర్ చేయటము, కూనీలు చేయటాలు ఇవన్నీ నాకు చేత కాదు, ఏది చేసినా స్ట్రైట్గా చేస్తాను. నిశ్చితార్థం ఆపుతా అన్నాను, చెప్పిన విధంగానే నిశ్చితార్థాన్ని ఆపాను. మిథున ఎట్టి పరిస్థితిలో ఈ ఇంటి కోడలు కాలేవదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఈ సీత ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా చేస్తుంది, మీకులాగా చాటుగా చేయదు అని సీత చెప్తూ ఉంటుంది. మిథున ఈ ఇంటికి కోడలు కానందుకు నాకు బాధగా లేదు, మిథున కాకపోతే ఇంకో మంచి అమ్మాయిని ఈ ఇంటి కోడల్ని చేస్తాను, కానీ నువ్వు మాత్రం ఈ ఇంటికి కోడలిగా అడుగుపెట్టే అవకాశమే లేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. చూస్తూ ఉండత్తా, అతి త్వరలోనే నా పైన పడ్డ నింద తొలగించుకొని కడిగిన ముత్యంలా ఈ ఇంటికి వస్తాను, ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెడతాను అని సీత చెప్తూ ఉంటుంది. చూద్దాం సీత అని మహాలక్ష్మి అంటుంది. మరోవైపు గౌతమ్ రూమ్లోకి వెళ్ళగానే గౌతమ్ వెనకే రేఖ కూడా రూమ్లోకి వెళ్తుంది. ఏయ్ అసలు నువ్వెందుకు వచ్చావు? వేల కోట్ల ఆస్తి నా చేతుల్లోకి రాబోతుంది అనుకున్న సమయంలో వచ్చి అంతా నాశనం చేశావు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అదేంటి గౌతమ్ అలా మాట్లాడతావు? ఆ రోజుల్లో నా వెనుక పడ్డావు కదా అని చెప్పి రేఖ అంటూ ఉంటుంది. నీ వెనుక చిల్లి గవ్వ కూడా లేదు, కానీ నీ వెనుక పడ్డానంటే నీ అందం చూసి నిన్ను సొంతం చేసుకోవాలని నీ వెనుక పడ్డాను, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. మిథునను డబ్బు కోసమే కదా పెళ్లి చేసుకోవాలనుకుంది, నేను కూడా నీ వెనుక ఉన్న డబ్బు కోసమే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని రేఖ చెప్తూ ఉంటుంది. నీకు ఎంత డబ్బు కావాలి, ఎన్ని లక్షలు కావాలి చెప్పు, విసిరేస్తాను అని గౌతమ్ అంటాడు. నాకు కావాల్సింది లక్షలు కాదు గౌతమ్, కోట్లు ఇస్తే ఇప్పుడే తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. కోట్ల ఇదేమైనా నా ఆస్తి అనుకుంటున్నావా అని చెప్పి గౌతమ్ అంటాడు. నీ ఆస్తి కాకపోయినా నువ్వు కూడా మహాలక్ష్మి కొడుకువే కదా, మహాలక్ష్మి మీ అమ్మే కదా అని చెప్పి రేఖ అంటుంది. అలా నీకెవరు చెప్పారు అని చెప్పి గౌతమ్ అంటాడు. నువ్వే తాగిన మత్తులో ఒకరోజు చెప్పావు, ఈ విషయం ఎవరికీ తెలియకుండా అక్క కొడుకులా ఈ ఇంట్లో మేనేజ్ చేస్తున్నానని చెప్పావు అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. అవన్నీ అబద్ధం, మహాలక్ష్మి మా అమ్మ కాదు మా పిన్ని అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక నువ్వు ఎన్ని చెప్పినా నేను నమ్మను గౌతమ్, నువ్వు మహాలక్ష్మి కొడుకువే అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. అయితే ఏంటి, ఈ ఆస్తి అంతా కూడా ఆ రామ్ గాడిది, నాది కాదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. కానీ నా దగ్గర తెలివితేటలున్నాయి, నా దగ్గర ఉన్న తెలివితేటలతో ఈ ఆస్తంతా నీ సొంతం అయ్యేలా చేస్తాను అని రేఖ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.